హాయ్ అండి, బాగున్నారా? మేము బాగున్నామండి. ఈరోజు మాది గుత్తి వంకాయ కూర అండి. ఆహా ఏమి రుచి, తినరా మై మరచి. బా నోరు ఊరుతుందండి.
మామిడికాయ
మామిడికాయ పచ్చడి అప్పడాలు నంజుకొని తినటానికి ఏనండి.
మసాలా వంకాయ గురించి చెప్పు.
ఆహా, ఈ వంకాయ అండి, దీంట్లో మసాలా పెట్టి బాగా మగ్గబెట్టి.
పొద్దున్న కొట్టుకొచ్చా
సరేనండి, టేస్ట్ చూసి చెప్తాను.
లోపలికి కర్రీ అంత బాగుంది. కూరగా
మసాలా మసాలా బాగా పట్టింది వంకాయకి, చాలా బాగుందండి.
సూపర్
వంకాయ విడిగా కన్నా గుత్తి వంకాయ ఇంకా బాగుంది అసలుకి.
కూర ఎలా ఉందక్క?
సూపర్.
మాటలో చెప్పలేనంత బాగుంది. కూర మొత్తం తినేయచ్చు. చపాతీలో బాగుంటుంది.
కారం పసుపు ఉప్పు అన్నీ బాగా పట్టినాయి వంకాయకి.
పర్ఫెక్ట్గా సరిపోతుంది.
వంకాయని చూసి తినాలని ఆతృతలో నీకు ఎవరు గెలిస్తే ఏందనేది చెప్పలేదు కదా. ఎవరు నేను గెలిస్తే నేను గెలిస్తే నువ్వు ఐదు వందలు ఇవ్వాలి, నువ్వు గెలిస్తే నీకు ఐదు వందలు ఇస్తా. వంకాయ కూర ఈరోజు గుత్తి వంకాయ మా చెల్లి వండిందండి. నేను మామూలుగా విడిగా వండుతాను, మా ఆయనకి రోజు చేసిన వంకాయ కూర చాలా ఇష్టం. ఈరోజు వంకాయ గుత్తి వంకాయ మా అమ్మ ఈ చెల్లి వండింది.
నిజం, వంకాయలు కొట్లో తీసుకొచ్చాను. అదే ఇంటి ముందు బండి ఆయన వచ్చాడు. అర కేజీ వంకాయలు తీసుకున్నాను. మసాలాకు కొబ్బరి అన్నీ వేసి చేసా. సో ఇలా టేస్ట్ వచ్చిందనమాట. బాగా చేసి పెట్టు, చూపిస్తా ఎలా చేయాలో.
వేడున్నా తగ్గిపోయిద్ది, కమ్మగా ఉంటుంది. మామిడికాయ ముక్క నంజుకొని తింటుంటే. ఒకసారి ఆఫ్ చేస్తావా?
ఎందుకురా?
ఉప్పు లేదురా.
నేనే గెలిచాను.
ఇంకా అన్నం
అన్నం ఉందా? డబ్బులు ఇచ్చేస్తే బజార్కి వెళ్ళిపోతానండి. ఇలా ఎంతమంది అక్కలతో ఫుడ్ తిన్నారో కామెంట్లో తెలియజేయండి.
ఈరోజు వంకాయ కూర, గుత్తి వంకాయ చాలా బాగుందండి. వేడి ఎక్కువ అయిద్దని పెరుగన్నం కూడా తిన్నాము. ఈరోజు ఆ పోటీలో మా చెల్లి గెలిచింది. అమ్మ ఐదు వందలు తీసుకో. సరేనండి, బాయ్. మా ఛానల్
ఇలా త్రీ టైమ్స్ నుండి నేనే గెలుస్తున్నా.
మా వీడియో మీకు నచ్చినట్లయితే మా మాకు సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు బెల్ కొట్టండి. అంతేనండి.
<laughs>